ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఇప్పటి వరకు ఆళ్వార్ల యొక్క పాసురాలతో కీర్తించబడిన నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభైకి పైగా దివ్యదేశాలను మరియు నాయనార్ల యొక్క పతిగాలతో గౌరవించబడిన అత్యంత ప్రాచీనమైన శక్తివంతమైన రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ క్షేత్రాలలో సుమారు రెండు వందల డెబ్బై శివక్షేత్రాలను ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయాల యొక్క విశేషాలను మీకు వీడియోల రూపంలో అందించడం జరిగినది. సుమారు రెండు వేల సంవత్సరాల నాటి ప్రాచీనమైన ఈ ఆలయాలను చూస్తూ ఆ స్థల పురాణాలను తెలుసుకునే కొద్దీ ఆ ఆలయ విశిష్టతలను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వీడియోల రూపంలో మీకు అందించడం జరిగినది. ఈ పాడలపెట్ర శైవ క్షేత్రాలకు ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి అనే మీ ప్రశ్నలను దృష్టిలో పెట్టుకొని నేను ఈ సిరీస్ను ప్రారంభించాను. దీనిలో నాలుగో భాగంగా ఈ వీడియోను చేస్తున్నాను. మొదటి భాగంలో రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో ఒకటవ శివక్షేత్రము నుంచి పదవ శివక్షేత్రం వరకు కాంచీపురం చుట్టుపక్కల గల ఆలయాలను తెలుసుకున్నాము. రెండవ భాగంలో పదకొండవ శైవక్షేత్రం నుంచి పదహారవ శివక్షేత్రం వరకు కాంచీపురం నుంచి తిరువల్లూరుకు వెళ్లే మార్గంలో గల ఆరు ఆలయాలను చూశాము. మూడవ భాగంలో పదిహేడవ శివక్షేత్రం నుంచి ఇరవయవ శివక్షేత్రం వరకు తిరువల్లూరు నుంచి ఊతుకోట మీదుగా చెన్నైకి వెళ్లే మార్గంలో గల నాలుగు పాడలపెట్ర శైవక్షేత్రాల గురించి తెలుసుకున్నాము. మీరు ఆ వీడియోలు గాను చూడకపోతే ఆ లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియోలో మనం ఇరవై ఒకటవ శివక్షేత్రం నుంచి ఇరవై ఐదవ శైవక్షేత్రం వరకు చెన్నై నగరంలో గల ఐదు శివక్షేత్రాలను చూద్దాము. గత వీడియోలో మనం తిరువల్లూరులో ప్రారంభించి చెన్నైలోని తిరువొట్రియూరు త్యాగరాజస్వామి ఆలయాన్ని దర్శించుకొని ముగించాము. ఈ వీడియోలో మనం చెన్నై ప్రధాన బస్టాండ్ కోయంబేడు నుంచి ప్రారంభిద్దాము. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో ఇరవై ఒకటవ శివక్షేత్రము తమిళనాడు రాష్ట్ర రాజధాని చెన్నై నగరంలోని తిరువలిదాయం ప్రాంతంలో గల శ్రీ తిరువల్లేశ్వర ఆలయము. ఈ ఆలయము చెన్నై నగర ప్రధాన బస్టాండ్ కోయంబేడు నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ వాలితయనాథరు, శ్రీ వల్లేశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ జగదాంబిక అమ్మవారు, శ్రీ తాయమ్మాయి అని పిలుస్తారు. ఈ ఆలయ కోనేరు భరద్వాజ తీర్థము. ఈ ఆలయము చెన్నై నగరంలోని ప్రసిద్ధ గురుగ్రహ పరిహార స్థలము. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని తిరువలిదాయమని, ప్రస్తుతం పాడి అని పిలుస్తున్నారు.
తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. బ్రహ్మదేవుడు సృష్టించిన సిద్ధి బుద్ధిలను వినాయక స్వామి ఈ ప్రాంతంలో వివాహం చేసుకున్నారు. వినాయక స్వామికి వివాహం జరిగిన ప్రాంతము కనుక క్రొత్త దంపతులు ఎక్కువ మంది స్వామివారి ఆశీర్వాదం కోసము ఈ ఆలయానికి వస్తుంటారు. ఈ తిరువలిదాయము చెన్నై నగరంలోని అన్ని ప్రాంతాల నుంచి టౌన్ బస్సుల ద్వారా అనుసంధానించబడి ఉన్నది. చెన్నై నగర ప్రధాన బస్టాండ్ అయిన కోయంబేడు నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆలయ ప్రాంతానికి చాలా టౌన్ బస్సులు అందుబాటులో కలవు. చెన్నై నగరంలోని ప్రతి ఆలయం కూడా అన్ని రోజులలో అన్ని కాలాల్లో రద్దీగానే ఉంటాయి కనుక ప్రశాంతంగా ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి సుమారు ఒక గంట సమయం పడుతుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ పూర్తి సమాచారం కొరకు యూట్యూబ్ సెర్చ్లో ఇరవై ఒకటి శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు paadal petra శైవక్షేత్రాలలో ఇరవై రెండవ శివక్షేత్రము చెన్నై నగరంలోని తిరుముల్లైవాసల ప్రాంతంలో గల శ్రీ మాసిలా మణీశ్వర ఆలయము. ఈ ఆలయము చెన్నై నగరంలోని కోయంబేడు బస్టాండ్ నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ మాసిలా మణీశ్వరుడు, శ్రీ పాశుపతీశ్వరుడు అని, పార్వతీమాతను శ్రీ కొడియిడై అమ్మవారు, శ్రీ లతా మచ్చాంబలు అని పిలుస్తున్నారు. ఈ ఆలయ పుష్కరిణి మానస పుష్కరిణి, అగ్ని తీర్థము మరియు కళ్యాణ తీర్థం అని పిలుస్తారు. సుందరమూర్తి నాయనార్ యొక్క పతికాలతో ఈ ఆలయము గౌరవించబడినదే. తిరువాలం శివాలయములో మాదిరిగా ఈ ఆలయంలోని ప్రధాన నంది కూడా గర్భాలయంలోని శివలింగానికి వ్యతిరేక దిశలో కలదు. ఈ ముల్లై ఓయిల్ ప్రాంతం పేరుతో తమిళనాడులో రెండు పాడలపెట్ర స్థలాలున్నాయి. ఒకటి ఈ ఆలయము కాగా మరొకటి సిర్గాలి పట్టణ సమీపంలోని తిరుముల్లై ఓయిల్. ఈ రెండు ప్రాంతాలలోనూ మహాశివుడు శివలింగ రూపంలో మల్లె పొదలలో స్వయంభవలింగంగా వెలిశారు. ఓనన్, కంతన్, వానన్ అనే ముగ్గురు రాక్షసులు శివుని గురించి కఠోర తపస్సు చేసి భైరవేశ్వరుని రక్షణగా పొందారు. కాంచీపురములో గల మూడవ శివక్షేత్రమైన శ్రీ వనకంతీశ్వర ఆలయాన్ని ఈ రాక్షసులు నిర్మించారు. భైరవేశ్వరుడు తోడుగా ఉన్నాడన్న గర్వముతో ఋషులను, దేవతలను, సామాన్య మానవులను ఈ రాక్షసులు ఇబ్బందులకు గురిచేయగా ప్రజల విన్నపం మేరకు వారిని ఓడించడానికి వచ్చిన తొండమాన్ రాజు భైరవేశ్వరుని చేతిలో ఘోర పరాజయం చెంది తిరిగి వస్తూ మల్లె పొదల్లో శివలింగాన్ని కనుగొని ఈ ఆలయాన్ని నిర్మించారు. తొండమాన్ చక్రవర్తి ప్రార్థన మేరకు మహాశివుడు రాజుకు సహాయంగా నందీశ్వరుని పంపించగా తొండమాన్ చక్రవర్తి ఆ రాక్షసులను ఓడించారు.
మళ్లీ రాక్షసులు ఇక్కడికి రాకుండా నందీశ్వరుడు తూర్పు వైపుగా వారి రాజ్యాన్ని చూసే విధంగా నిలబడి ఉన్నారు. ఈ ఆలయంలోని శివుడిని మాసిలా మనీశ్వరుడు అంటారు. అంటే రత్నములా మరకలు లేని అమూల్యమైన స్వామి అని అర్థము. ఈ ఆలయంలోని పార్వతీమాతను కొడియడై అమ్మవారు అంటారు. అంటే మల్లె తీగల సన్నని నడుమును కలిగిన అమ్మవారని అర్థము. శివపురాణములో భక్తులకు ఐదు మార్గాల ద్వారా మోక్షం లభిస్తుందని చెప్పబడి ఉన్నది. అవి చిదంబరంలోని నటరాజస్వామిని దర్శించి పూజించడం వలన, కాశీలో మరణించడం వలన, తిరువన్నామలైలోని అరుణాచలేశ్వరుని స్మరించడం వలన, త్యాగరాజస్వామి కొలువై ఉన్న తిరువారూరులో జన్మించడం వలన, ఏకాంబరేశ్వరుడు ఉన్న కాంచీపురంలో నివసించడం వలన. ఈ ఐదు మార్గాలే కాకుండా తిరుముల్లైవోయిల్లోని మాసిలా మణీశ్వరుడు యొక్క ప్రాముఖ్యతను గురించి వినడం ద్వారా కూడా మోక్షాన్ని పొందవచ్చని పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం చెన్నై ప్రధాన బస్టాండ్ అయిన కోయంబేడు నుంచి సుమారు పదహారు కిలోమీటర్ల దూరంలో కలదు. కోయంబేడు నుంచి ఆవడి మరియు పట్టుబీరం వెళ్లే బస్సులు ఈ తిరుముల్లైవోయిల్ ప్రాంతము గుండా వెళతాయి. మంచి బస్సు సౌకర్యం కలదు. ఇరవై ఒకటవ పాడలపెట్ర శైవక్షేత్రమైన తిరువలిదాయం ప్రాంతము నుంచి ఈ తిరుముల్లైవోయిల్ ప్రాంతము సుమారు పది కిలోమీటర్ల దూరంలో కలదు. బస్సు సౌకర్యం బాగా ఉన్నది. సమయం లేకపోతే ఆటోలో వెళ్ళిపోండి. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో ఇరవై రెండు శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో ఇరవై మూడవ శివక్షేత్రము చెన్నై నగరంలోని తిరువెర్కాడు ప్రాంతంలో గల వేదపురీశ్వర ఆలయము. ఈ ఆలయము చెన్నై నగరంలోని కోయంబేడు బస్టాండ్ నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని వేదపురీశ్వరుడు, వెర్కొట్టునాథుడని, పార్వతీమాతను బాలాంబిక అమ్మవారు, వెర్కొన్ని అంబాలని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును వేలాయుధ తీర్థమంటారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయం గౌరవించబడినది. ఈ ఆలయ గర్భగుడిలో ప్రధాన శివలింగానికి వెనుక భాగాన వివాహ భంగిమలో పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. అరవై మూడు మంది నాయనారులలో ఒకరైన మూర్ఖ నాయనారు ఈ ప్రాంతంలో జన్మించారు. అగస్త్య మహర్షికి శివపార్వతులు వివాహ దర్శనమిచ్చిన అనేక శివాలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలోని మహాశివుడిని ఆదిశేషుడు పూజించారు కనుక ఈ ప్రాంతం ఒక ప్రముఖ సర్పదోష నివారణ కేంద్రము.
పరశురాముడు తన తల్లి రేణుకాదేవితో ఈ ఆలయాన్ని సందర్శించినట్లు తమిళ గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది. సుబ్రహ్మణ్యం స్వామి తన వేల ఆయుధముతో ఈ ఆలయ తీర్థాన్ని సృష్టించారు కనుక ఆలయ కోనేరును వేలాయుధ తీర్థమని పిలుస్తున్నారు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. నేను ఈ ఆలయాన్ని రెండు పర్యాయాలు దర్శించుకున్నాను. మంచి దర్శనం లభించింది. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు ఒక గంట సమయం పడుతుంది. కోయంబేడు ప్రధాన బస్టాండ్ నుంచి ఈ తిరువెర్కాడు ప్రాంతం సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో కలదు. కోయంబేడు బస్టాండ్ నుంచి మంచి బస్ సౌకర్యం కలదు. ఇరవై రెండవ శైవక్షేత్రమైన తిరుముల్లై ఓయిల్ నుంచి ఈ తిరువెర్కాడు వేదపురీశ్వర ఆలయము సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో కలదు. లోకల్ బస్ సౌకర్యం ఉంది. మీకు టైము తక్కువగా ఉన్నట్లయితే ఆటోలో వచ్చేయండి. మీరు కోయంబేడులో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి ప్రశాంతంగా ఈ మూడు ఆలయాలను మధ్యాహ్నం పన్నెండు గంటలకంతా దర్శించుకునేయండి. నెక్స్ట్ వెళ్లే ఆలయము సాయంత్రం నాలుగు గంటలకు తెరుస్తారు కనుక కొంచెం రిలాక్స్ అయ్యి ఈవినింగ్ నాలుగుకి ఇరవై నాలుగో పాడలపెట్ల శైవక్షేత్రానికి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో ఇరవై మూడు శివక్షేత్రము Sreedhar Raju ని టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో ఇరవై నాలుగవ శివక్షేత్రము chennai నగరంలోని మైలాపూర్లో గల కపాలేశ్వర ఆలయము. ఈ ఆలయము కోయంబేడు ప్రధాన బస్టాండ్కి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని కపాలేశ్వరుడు అని, పార్వతీమాతను కల్పకవల్లి తాయారని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయ పవిత్ర కోనేరును కపాలేశ్వర తీర్థం అంటారు. అరవై మూడు మంది నాయనార్లో ఒకరైన వాయిలర్ నాయనారు ఈ ప్రాంతంలో జన్మించారు. తమిళ ప్రాచీన గ్రంథము తిరుకురల్ రచించిన ప్రసిద్ధ తమిళ కవి తిరువల్లువారు ఈ ప్రాంతంలో జన్మించారు. మహాశివుని యొక్క శాపానికి గురై నెమల రూపాన్ని ధరించిన పార్వతీమాత శాప విముక్తి కోసం ఈ ప్రాంతంలో కఠోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని తన రూపాన్ని తిరిగి పొందింది. అందుకే ఈ ప్రాంతాన్ని మైలాపూర్ అని పిలుస్తున్నారు. శుక్రాచార్యుడు ఈ కపాలేశ్వరుని పూజించి వామనుడి వలన కోల్పోయిన తన కన్నును తిరిగి పొందారు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి ఒక గంట సమయం పడుతుంది.
కోయంబేడు ప్రధాన బస్టాండ్ నుండి ఈ ఆలయ ప్రాంతం సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ బస్టాండ్ నుంచి మైలాపూర్కు మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో ఇరవై నాలుగు శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి. రెండు వందల డెబ్బై ఆరు పాడలపేట శైవక్షేత్రాలలో ఇరవై ఐదవ శివక్షేత్రము chennai నగరంలోని తిరువాన్మియూర్లో గల శ్రీ మరుందీశ్వర ఆలయము. ఈ ఆలయము కోయంబేడు ప్రధాన బస్టాండ్కి సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ మరుందీశ్వరుడు, శ్రీ వేదపురీశ్వరుడు, శ్రీ పొన్వన్ననాథుడని, పార్వతీమాతను శ్రీ త్రిపుర సుందరి, చొక్కానాయకి, సుందరనాయకి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును చిత్తిరై తీర్థమంటారు. తిరు జ్ఞాన సంబంధర నాయనారు మరి అప్పర్ నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. వాల్మీకి మహర్షి ఈ ప్రాంతంలో కొంతకాలం జీవించి ఇక్కడ శివుడిని పూజించినట్లు గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. అందుకే వాల్మీకి మహర్షి పేరు మీదుగా ఈ ప్రాంతాన్ని తిరువాన్మియూర్ అని పిలుస్తున్నారు. అగస్త్య మహర్షి ఈ ఆలయంలోని స్వామిని పూజించి ఔషధ మూలికల శాస్త్రాన్ని నేర్చుకున్నారు. అందుకే ఈ ఆలయంలోని శివుడిని ఔషధీశ్వరుడు, మరుందీశ్వరుడు అని పిలుస్తున్నారు. వశిష్ఠ మహర్షి శాపం నుంచి విముక్తి కోసం కామధేనువు ఈ ఆలయంలోని శివుడిని పూజించి ఫలితాన్ని పొందింది. ఈ ఆలయంలోని సుబ్రహ్మణ్యం స్వామి విల్లును ధరించి కుడికాలును నెమలపైన ఉంచి వల్లీ దేవసేన సమేతంగా కలరు. ఈ ఆలయంలోని త్రిపుర సుందరి మాత మందిరములో ఆది శంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రము కలదు. ఈ ఆలయంలోని శివుడిని పూజించడం వలన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారికి ఉపశమనం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము. చెన్నైలోని కోయంబేడు ప్రధాన బస్టాండ్ నుండి సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆలయం ఉన్న తిరువాన్మియూర్ ప్రాంతానికి మంచి బస్ సౌకర్యం కలదు. ఇరవై నాలుగవ శివక్షేత్రమైన మైలాపూర్లోని కపాలేశ్వర ఆలయం నుంచి ఈ తిరువాన్మియూర్లోని మరుందీశ్వర ఆలయానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరం కలదు. మైలాపూర్ నుంచి తిరువాన్మియూర్కి చాలా బస్సులున్నాయి. సమయం తక్కువగా ఉంటే ఆటోలో వెళ్ళండి. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు ఒక గంట సమయం పడుతుంది. మీరు ఇరవయవ శైవక్షేత్రము తిరువొట్టియూరులోని త్యాగరాజస్వామి ఆలయాన్ని దర్శనం చేసుకొని చెన్నైలోని కోయంబేడు బస్టాండ్ సమీపంలో హోటల్లో గాని డార్మిటరీలో గాని స్టే చేసి నెక్స్ట్ డే ఈ ఐదు ఆలయాలను దర్శించుకోవాలనుకుంటే మొదట ఇరవై ఒకటవ శైవక్షేత్రాన్ని, తర్వాత ఇరవై రెండవ శైవక్షేత్రాన్ని, ఇరవై మూడవ శైవక్షేత్రాన్ని దర్శించుకొని మధ్యాహ్నం కొంత సమయం విశ్రాంతి తీసుకొని తిరిగి సాయంత్రం నాలుగు గంటలకంతా ఇరవై నాలుగవ శైవక్షేత్రాన్ని చూసి చివరగా ఇరవై ఐదవ శైవక్షేత్రాన్ని దర్శించుకొని ఒక రోజు యాత్రను పూర్తి చేయండి.
తిరుపతి నుంచి వచ్చి ఈ ఆలయాలను దర్శించుకోవాలనుకుంటే మార్నింగ్ ఆరుకంతా కోయంబేడు బస్ స్టాండ్కి వచ్చి అక్కడి నుంచి పైన తెలిపినట్లు మీ ఆలయాల సందర్శన పూర్తి చేయండి. మీరు మీ సొంత వాహనంలో చెన్నైకి వచ్చినట్లయితే చెన్నైలోని ఆరు పాడలపెట్ర శివక్షేత్రాలైన ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మరి ఇరవై ఐదు శివక్షేత్రాలను ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల్లోగా ఒక్క రోజులోనే చూసేయవచ్చు. మీరు ఈ యాత్రను కంటిన్యూ చేయాలనుకుంటే ఇరవై ఐదవ శివక్షేత్రాన్ని చూశాక చెన్నైలోనే స్టే చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఇరవై ఆరవ శివక్షేత్రం నుంచి ముప్పై రెండవ శివక్షేత్రం వరకు ఎలా ప్రయాణించాలో తెలుసుకుందాము. ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో తప్పనిసరిగా రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలను దర్శించుకునే అవకాశాన్ని ఆ దేవదేవుడు కల్పించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ.